రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం ఎంకేపల్లి గ్రామంలోని సర్వీస్ నెంబర్ 180లో ఉన్న 99.14 గుంటల రైతుల భూమిని రైతులు 70 ఏళ్లుగా సాగు చేస్తూ జీవనాన్ని సాగిస్తున్నారు. అలాంటి భూమిని ప్రభుత్వం ఎలాంటి సమాచారం లేకుండా లాక్ చేసి పోలీసుల సహాయంతో బలవంతంగా ఆక్రమించడానికి ప్రయత్నించడంపై గ్రామంలో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. ఈ రోజు ఉదయం అధికారులు జేసీబీ యంత్రంతో భూమిలోకి ప్రవేశించి రైతులకు తెలియకుండా పనులు ప్రారంభించారు. ఈ దృశ్యాన్ని గమనించిన రైతులు సంఘటితంగా అక్కడికి చేరుకుని జేసీబీని అడ్డగించి పనులు ఆపే ప్రయత్నం చేశారు. అయితే రైతులపైన పోలీసులు లాఠీచార్జ్ చేయడం తీవ్ర అసంతృప్తికి దారితీసింది. ఇలాంటి చర్యలకు ప్రజాస్వామ్య విలువలకు విరుద్ధంగా ఉన్నాయి. రైతుల భూమిని వారి అనుమతి లేకుండా ఆక్రమించడమే కాకుండా శాంతియుతంగా ఆందోళన చేస్తున్న రైతులపైన బలప్రయోగం చేయడం తీవ్రంగా ఖండించదగింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరియు స్థానిక ఎమ్మెల్యే ఈ ఘటనపైన స్పందించి రైతులకు న్యాయం చేయాలని గ్రామస్తులు, బాధిత రైతులు గట్టిగా కోరారు. అధికారులు వ్యవహరిస్తున్న తీరుపైన విచారణ జరిపి బాధ్యులపైన తగిన చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.